నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలో ఆసక్తికర పోరు జరగబోతోంది. ఈ ఎన్నికల్లో మొదటిసారిగా మూడు ప్రధాన పార్టీల నుంచి కొత్త అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. గతంలో బద్దం నరసింహారెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, సూదిరి జైపాల్ రెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి వంటి హేమాహేమీలు ఎంపీలుగా గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టారు. వారి తర్వాత ఇప్పుడు కొత్త సమరం కొనసాగబోతోంది. Congress నుంచి సీనియర్ లీడర్ జానారెడ్డి కొడుకు రఘువీరారెడ్డి, బీఆర్ఎస్ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, బీజేపీ తరపున హుజూర్ నగర్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి పోటీ పడుతున్నారు. ఇప్పటికే నామినేషన్లు వేసిన వీరు ఒక దఫా ఎన్నికల ప్రచారం కూడా పూర్తి చేసి రెండో దశ క్యాంపెయిన్ కు సిద్ధమవుతున్నారు. నల్గొండ Congress ఎంపీ ఎన్నికల ఇన్ఛార్జి అయిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీపైనే ఫోకస్ పెట్టారు. దేశంలోనే పార్టీ సభ్యత్వంలో నల్గొండ పార్లమెంటరీ నియోజకవర్గం ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. అదే ఊపుతో ఎంపీ ఎన్నికల్లోనూ పార్టీకి ఘన విజయం సాధించి పెట్టడానికి స్థానిక లీడర్లు కష్టపడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేట మినహా మిగిలిన ఆరు స్థానాలను Congress కైవసం చేసుకోవడంతో గెలుపు పెద్ద కష్టం కాదని భారీ మెజార్టీపైనే దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా ప్రతి నియోజకవర్గంలో కనీసం ఇరవై ఐదు వేలకు మించి మెజార్టీ సాధించాలని టార్గెట్గా పెట్టుకున్నారు. కోదాడ, హుజూర్ నగర్ నియోజకవర్గాలలోనే డెబ్బై వేలకు పైగా మెజార్టీ వస్తుందని అంచనా వేస్తున్నారు. మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలో ఇరవై ఐదు వేల మెజార్టీ సాధిస్తామని అంటున్నారు. ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ కోదాడ, హుజూర్ నగర్, మిర్యాలగూడ, నాగార్జున సాగర్, దేవరకొండల్లో భారీ సభలను తలపించే విధంగా మీటింగ్స్ పెట్టారు. జానారెడ్డి తన కొడుకు గెలుపు కోసం అంతే స్థాయిలో శ్రమిస్తున్నారు. అయితే నల్గొండలో ఇప్పటి వరకు బీఆర్ఎస్ ఖాతా తెరవలేదు. అధికారంలో ఉండి ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా ఇక్కడ బీఆర్ఎస్ పట్టు సాధించలేకపోయింది. అదీగాక మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక సూర్యాపేట మినహా మిగతా చోట్ల ఆ పార్టీ అభ్యర్థులంతా ఘోరంగా ఓడిపోయారు. ఇప్పుడు జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అన్న కంచర్ల కృష్ణారెడ్డిని బరిలోకి దింపారు. ఆయన జిల్లా రాజకీయాలకు కొత్త కావటం, పార్టీలో నెలకొన్న గ్రూపు తగాదాలు మైనస్గా మారే అవకాశాలు ఉన్నాయి. పైగా ఆరు నియోజకవర్గాలలో బీఆర్ఎస్ స్థానిక ప్రజాప్రతినిధులు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లతో సహా సర్పంచులు, ఎంపీటీసీలు Congress లో చేరారు. దీంతో పార్టీ లీడర్లను కాపాడుకోవడానికి, సమన్వయం చేసుకోవడానికే ఎన్నికల ఇన్ఛార్జి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి ఎక్కువగా శ్రమించాల్సి వస్తోంది. గెలుపోటముల సంగతి పక్కన పెట్టి ఈ ఎన్నికల్లో పోలింగ్ పర్సంటేజీ పెంచుకోవాలనే దానిపైనే బీఆర్ఎస్ అధిష్టానం దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే KCR మూడు సార్లు నల్గొండ, భువనగిరిలో కరువు యాత్ర, కేఆర్ఎంబీ రోడ్డు షోలు నిర్వహించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోని బీజేపీ ఈసారి రామమందిరం, మోదీ చరిస్మాపైనే ఆశలు పెట్టుకుంది. బీఆర్ఎస్ బలహీనపడటంతో ఆ ఓట్లు తమకు వస్తాయని భావిస్తోంది.